మన మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం మన చేతుల్లోనే ఉంది. విద్యార్థులుగా మన ప్రజాస్వామ్యాన్ని మనమే కాపాడుకోవాలని చెప్పేసి ఈరోజు ఎస్కే యూనివర్సిటీలో విద్యార్థులందరూ ఒకచోట జమాయి సేవ్ డెమోక్రసీ సేవ్ ఇండియా అనే నినాదంతో నిరసన తెలుపుతున్నారు. ఏమనగా, మొన్న పార్లమెంట్లో జరిగిన దాడిపై ప్రతిపక్ష ఎంపీలు నిరసన తెలిపారు. ఆ ప్రతిపక్ష ఎంపీలను దాదాపు నూట నలభై మూడు ఎంపీలను సస్పెండ్ చేశారు. ఈ సస్పెన్షన్ దాదాపు నూట నలభై మూడు ఎంపీలను సస్పెండ్ చేయడం మన ప్రజాస్వామ్యం భంగం కలిగిపోతుందని చెప్పేసి ఈరోజు మనం తెలియజేస్తున్నాం. దాదాపుగా పద్దెనిమిది బిల్లులు పాస్ చేశారు. కానీ బిల్లులు పాస్ చేసే ముందు ప్రతిపక్ష ఎంపీలకైతేనేమి, వేరే రాజ్యసభ లోక్సభ ఎంపీలకైతేనేమి ఎవరితోనూ చర్చ చేయలేదు. స్వతహాగా పద్దెనిమిది బిల్లు పాస్ చేశారు. ఇలా చర్చ చేయకుండా బిల్లు పాస్ చేయడం మన ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం అని చెప్పేసి ఈరోజు ఎస్కే యూనివర్సిటీలో ప్రజలందరూ, ఈరోజు ఎస్కే యూనివర్సిటీలో విద్యార్థులందరూ నిరసన తెలుపుతున్నారు. Save democracy, save nation, save democracy, save democracy, save democracy.
Save nation, save nation, Save nation.
జై హింద్.